Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 26వ వచనము. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలంగా కలుగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు.
హెబ్రీయులకు రాసిన పత్రిక అంతా కూడా విశ్వాస వీరుల జాబితా రాయబడింది. అందులో 6వ వచనంలో ఒక మాట, ప్రత్యేకమైన మాట కనిపిస్తుంది. అదేంటంటే, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అన్నమాట. అందువలననే విశ్వాసముతో ఎంతమంది అయితే ఉండి ఈ లోకంలో జీవించారో వారందరూ కూడా ఎలాంటి గొప్పతనాన్ని కలిగి ఉన్నారో, వారంతా ఒక గొప్ప సాక్షి సమూహంగా ఉన్నారు. ఇదంతా కూడా హెబ్రీ గ్రంథకర్త చెప్తూ ఉన్నాడు. మరి ముఖ్యంగా మోషే గురించి చెప్పినప్పుడు మోషే గురించి అతని తల్లిదండ్రులు తీసుకున్నటువంటి నిర్ణయాలు, మనము చాలాసార్లు మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు మన జీవిత గమ్యాన్ని నిర్దేశిస్తాయి. మోషే విషయంలో అతని తల్లిదండ్రులు తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా మటుకు చాలా గొప్ప ప్రభావాన్ని చూపించినట్లుగా మనం చూస్తాము. మోషే యొక్క పుట్టుక గురించి మనకు చాలా బాగా తెలుసు. నిర్గమకాండంలో వ్రాయబడినటువంటి ఆ 3వ అధ్యాయం నుంచి వ్రాయబడినటువంటి, 2వ అధ్యాయంలో వ్రాయబడినటువంటి ఆ ఉదంతమంతా కూడా మోషే పుట్టుకను గురించి చెప్పబడింది. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండడం చూశారు. కాబట్టి వాళ్ళు విశ్వాసంను బట్టి రాజాజ్ఞకు భయపడలేదు. ఎందుకు ఇక్కడ విశ్వాసంను బట్టి అని రాయబడింది అంటే, రాజాజ్ఞ చాలా భయంకరమైనటువంటి ఆజ్ఞ. అది ఏంటంటే, పుట్టిన బిడ్డలు మగ శిశువులందరూ కూడా నైలు నదిలో పడవేయబడాలి. మరి అది ఎంత భయంకరమైన విషయం కదా. నైలు నదిలో భయంకరమైన మొసళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఎవరైతే అందులో పడవేయబడతారో ఇమ్మీడియట్గా ఆ మొసళ్ళు తినివేస్తాయి. కాబట్టి అది భయంకరమైన విషయము. దాన్ని తట్టుకోవడం తల్లిదండ్రులకు చాలా కష్టం.
అయితే వాళ్ళు ఆ రాజాజ్ఞను ధిక్కరించినట్లుగా, ఎందుకు ధిక్కరించినారంటే విశ్వాసంను బట్టి. ఏమిటి ఆ విశ్వాసం అంటే, వాళ్ళకు ఒక విశ్వాసం ఉంది, ఈ బాబు చాలా సుందరంగా కనిపిస్తున్నాడు, ఈ బాబు పట్ల దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉందేమో అని అనిపిస్తుంది. కాబట్టి వాళ్ళు ఇద్దరు తల్లిదండ్రులు అనుకున్నారు, ఈ బిడ్డను ఎలాగైనా కాపాడాలి అని. కాబట్టి 3 నెలలు ఎలాగో దాచారు. ఆ తర్వాత వాళ్ళు 3 మాసముల తర్వాత వాళ్ళకి చేత కాలేదు. ఇంకా చేత కాకపోతే వాళ్ళు ఏం చేశారు? ఆ తల్లి ఆ బిడ్డని ఎలా పెంచిందో ఎంత ఆశ్చర్యం కదా. 3 నెలల పాటు ఆ బిడ్డ ఏడవలేదంట. ఏడిస్తే పక్కన వాళ్ళకి వినిపిస్తుంది కదా, వినిపిస్తే అందరికీ తెలిసిపోతుంది. ఇమ్మీడియట్గా ఆ బిడ్డను తీసుకెళ్ళి నైల్ నదిలో పడేస్తారు. కానీ ఆ బిడ్డ ఏడవకుండా చూసుకున్నారు వాళ్ళు. 3 నెలల పాటు ఆ బిడ్డను ఏడవకుండా ఎంత జాగ్రత్తగా ఆ తల్లి కాపాడిందో. ఆ తర్వాత ఎప్పుడైతే 3 నెలలైందో ఇంకా వాళ్ళు దాచలేకపోయారు. ఎందుకంటే ఆ బిడ్డ గొంతు పెద్దదైపోయింది, ఆ బిడ్డ యొక్క వాయిస్ బయటికి వినిపిస్తూ ఉంది, కష్టం అవుతా ఉంది, దాచిపెట్టడం కష్టంగా ఉంది. అలాగని ఇంట్లో పెట్టుకోలేరు. ఇంట్లో పెట్టుకుంటే ఎప్పటికైనా ఆ సైనికులు వచ్చి, ఫరో సైనికులు వచ్చి ఆ బిడ్డను తీసుకెళ్ళి పడేస్తారు. కాబట్టి వాళ్ళు భయంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో ఆ తల్లి ఎంత గొప్ప ఆలోచన చేసింది. అయితే అదంతా కూడా విశ్వాసంను బట్టే. ఆ విశ్వాసంను బట్టి ఆమె ఏం చేసిందంటే ఆ బిడ్డని ఒక జమ్ము పెట్టెలో పెట్టింది. జమ్ము పెట్టె తయారు చేసింది, జమ్ము పెట్టెకు కీలు పూసింది. ఆ తర్వాత ఆ కీలు పూయడం ద్వారా నీళ్లు ఎంటర్ కావు, అంటే త్వరగా ఎంటర్ కావు. ఆ తర్వాత ఎప్పటికో ఎంటర్ అవ్వచ్చు, ఆ తర్వాత ఎప్పటికో ఆ పెట్టె మునిగిపోవచ్చు. కానీ అంతవరకు ఆ బిడ్డను కాపాడడానికి దేవుని యొక్క కృప చొప్పున ఆమె ఆ ఒక చక్కటి జమ్ము పెట్టెను తయారు చేసింది. చరిత్రకారులు ఏం చెప్తారంటే ఆమె దానికి ఒక రకమైన బురద కూడా పూసింది అని చెప్తారు. ఆ బురద, ఆ వాసన ఆ మోషే అంటే మొసళ్ళకు ఇష్టం ఉండదట ఆ వాసన. అందుకని అలాంటి బురద ఒకటి కూడా పూసింది అని చెప్తారు. ఏది ఏమైనప్పటికీ ఆమె ఒక జమ్ము పెట్టె తయారు చేసింది. ఆ జమ్ము పెట్టెలో బిడ్డను పెట్టింది. ఆ బిడ్డను ఆ పెట్టెను నైలు నదిలో వదిలిపెట్టింది, దానికి మూత కూడా పెట్టి. అయితే ఆమెకు తెలియదు ఏం జరుగుతుందో తెలియదు. కానీ కేవలం విశ్వాసాన్ని బట్టి, కేవలం తన యొక్క విశ్వాసాన్ని దేవుని పైన పెట్టింది. ఎందుకంటే ఆ బిడ్డ పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉన్నది, తప్పకుండా ఆ బిడ్డ కాపాడబడతాడు అనే ఒకే ఆశతో ఆమె ఆ విధంగా వదిలిపెట్టింది.
ఆమెకు తెలియదు ఆ సమయంలో ఒక ఫరో యొక్క కుమార్తెనే వచ్చి తీసుకువెళ్తుందన్న సంగతి ఆమెకు తెలియనే తెలియదు. ఎంత దిగులు పడిందో, ఎంత వేదన పడిందో మనకు తెలియదు. ఆమె తన కుమార్తె మిరియామును అక్కడ కావలి పెట్టి తను వెళ్ళిపోయింది. అయితే జరిగిందేమిటో మనకు తెలుసు కదా. ఫరో కుమార్తె అక్కడికి స్నానానికి రావడం, కరెక్ట్గా అదే టైంకు వాళ్ళు రావడం, కరెక్ట్గా ఆ టైంకి బాబు ఏడవడం, కరెక్ట్గా అదే టైంకి ఆమె పనికత్తెలతో ఆ పెట్టెను తెప్పించుకొని తెరిచి చూడడం, అక్కడ ఆ బాలుని చూసినప్పుడు ఆమెకు కూడా ఆ బాలుడు సుందరంగా కనిపించాడు. సుందరం అంటే ఇక్కడ అందంగా ఉండడం కాదు, ఆ బిడ్డలో ఒక కళ ఉంది, ఆ బిడ్డ ఆకర్షణీయంగా ఉన్నాడు, ఆ బిడ్డలో తెలియని తేజస్సు ఏదో ఉంది. అది ఆమెను కూడా ఆకర్షితురాల్ని చేసింది. ఆ బిడ్డ హెబ్రీయుల బిడ్డ అని తెలుసు, ఎందుకంటే ఆ బిడ్డ అక్కడ ఉన్నాడు, ఆ నైలు నదిలో ఉన్నాడు అంటేనే అర్థం ఒక అది. అంటే వారు ఇంకా ఏమీ చేయలేని పరిస్థితులలో ఆ బిడ్డను అలా వదిలిపెట్టారు. ఎందుకంటే రాజాజ్ఞ ఉందని ఆమెకు కూడా తెలుసు. కాబట్టి ఆమె ఏం చేసిందంటే ఆ బిడ్డను, హెబ్రీయుడైనటువంటి ఆ బిడ్డను తను తీసుకుంది. అది రాజాజ్ఞకు వ్యతిరేకమే అయినప్పటికీ కూడా ఆమె తీసుకుంది. తీసుకుని తన కుమారునిగా పెంచుకుంది. అది కూడా దేవుని యొక్క ఏర్పాటు. ఆ ఏర్పాటు చొప్పున ఆమె తీసుకువెళ్ళడము, అంతేకాదు ఆ బిడ్డకు ఒక తల్లిని దాది కావాలా అని మిరియాం ఆ సమయానికి వెళ్ళి అడిగినప్పుడు సరే తీసుకురా అంటే తల్లినే తీసుకువెళ్ళడము, ఆ తల్లే తన సొంత బిడ్డకు ఒక దాదిలాగా జీతం ఇచ్చి మరి ఆ పాలిచ్చి పెంచింది. జీతం తీసుకొని పాలిచ్చి పెంచినటువంటి ఒక తల్లి మోషే తల్లి. మరి ఆ విధంగా ఆమె పెంచుకున్న సమయంలో మోషేకు ఎన్ని విధాలుగా దేవుని గురించి చెప్పిందో, ఎంతగా చెప్పింది అంటే మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనం కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడట. ఎంత గొప్ప విషయం కదా. ఆ సమయంలో క్రీస్తు లేడు, కానీ దేవుని కొరకు అతడు నిలబడ్డాడు. అంతేకాదు, అల్పకాలము పాపభోగం అనుభవించడం అతనికి ఇష్టం లేదు. అంటే రాజుగారి దగ్గర ఒక భోగం అనుభవిస్తున్నాడు అతడు. ఒక గొప్ప రాజకుమారునిలాగా ఎంతో అత్యధికమైనటువంటి అర్హత, అంటే ఒక గొప్ప రాజకుమారునిలాగా ఎన్నో అనుభవిస్తూ ఉన్నాడు, ఎంతో లగ్జూరియస్గా బ్రతుకుతున్నాడు. అయినప్పటికీ కూడా ఇది అల్పకాలం అనుకున్నాడు, ఇదంతా టెంపరరీ అనుకున్నాడు. అతనికి ఇష్టం లేదు, అందుకే అదంతా కూడా అవసరం లేదు, దీనికంటే కూడా దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలు అని అనుకున్నాడు. అయితే ఆమె అతని యొక్క ఆలోచన దేవుని ఎదుట సరిగా లేదు కాబట్టి అతడు అక్కడి నుంచి మిద్యాను ప్రాంతానికి పారిపోవడం, ఆ తర్వాత అక్కడి నుంచి దేవుని చేత పిలువబడి దేవుని పిలుపుని అందుకొని హెబ్రీల అంటే ఇశ్రాయేలీలను అందరినీ కూడా ఐగుప్తు బానిసత్వం నుంచి ఫరోను ఎదిరించి బయటికి తీసుకువెళ్ళడం జరిగింది కదా. దేవుడు ఎంత గొప్ప ప్రణాళిక ఆ బిడ్డ పట్ల ఉంచాడు. అతడు ఫరో కుమార్తె యొక్క కుమారుడనని అనిపించుకోవడానికి ఇష్టపడలేదు, ఒప్పుకొనలేదు. ఎందుకంటే అతడు ప్రతిఫలంగా కలుగబోవు బహుమానమందు దృష్టి ఉంచాడు. ఇదంతా మనకు పాత నిబంధన కాలంలో, పాత నిబంధన నిర్గమకాండంలో రాయబడలేదు. అక్కడ ఉన్నటువంటి స్టోరీ వేరే, కానీ అతని మనసులోని ఫీలింగ్స్ ఇక్కడ రాయబడ్డాయి. దేవుడు ఎంత గొప్పగా మరి మోషే విషయంలో తన ఏర్పాటును జరిగించాడు. తన ఏర్పాటు చొప్పున, తన యొక్క ఎన్నిక చొప్పున, తన యొక్క ప్రణాళిక చొప్పున ఆ కుమారుణ్ణి అంటే మోషేను తను వాడుకున్నాడు. అయితే ఇదంతా కూడా మోషే యొక్క విశ్వాసాన్ని బట్టి జరిగింది. అయితే ఆ బిడ్డ పట్ల తల్లిదండ్రులు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆ బిడ్డ జీవితాన్ని ఆ విధంగా మలచడానికి ఎంతగానో ఉపయోగపడ్డాయి. మనం కూడా ఒక్కొక్కసారి మనం మన పిల్లల గురించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. అయితే అది దేవుని చిత్త ప్రకారంగా ఉండాలి. ఆ విధంగా ఉన్నట్లయితే మనం కూడా చక్కని బిడ్డలను సరైనటువంటి రీతిలో మార్గనిర్దేశనం చేసి వారిని సరి అయినటువంటి మార్గంలో నడిపించడానికి దేవుడు మనకు కృప చూపిస్తాడు. మనం దేవుని పైన ఆధారపడినట్లయితే మనము వారి గురించి చేసుకునేటువంటి నిర్ణయాలు ఎంతో చక్కటి ఫలితాలను ఇస్తాయి. కాబట్టి మనం ఎంతో జాగ్రత్తగా మన నిర్ణయాలు ఉంచుకోవాలి. మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా దేవుని యొక్క ఆలోచన చొప్పున మనం నిర్ణయాలు తీసుకోవడం ఎంతో మంచిది. మనం ఎదుర్కొనే పరిస్థితులను బట్టి కాదు, కానీ వాటికి భయపడకుండా మనం చక్కటి నిర్ణయాలు తీసుకోవడానికి దేవుడు మనకు కృపనివ్వాలని ప్రార్థించాలి. దేవునిపై ఆధారపడి విశ్వాసమును బట్టి మన యొక్క నిర్ణయాలు ఉండాలి. దేవుని కొరకు శ్రమపడడం చాలా ప్రాముఖ్యమైన విషయం. అంతేకాని ఈ లోకం కొరకు, ఈ లోక భోగాల కొరకు మనము ఆలోచించాల్సిన అవసరం లేదు అన్న విషయం ఈ మోషే యొక్క ఉదంతము మనకు తెలియజెప్తుంది. దేవుడు ఇలాంటి గొప్ప గొప్ప విశ్వాస వీరుల జాబితాలో మరి మోషే కూడా ఉన్నాడు. మనం కూడా ఉండాలి ఆ వీరుల జాబితాలో. అలాగనుకుంటే మనం కూడా విశ్వాసమును బట్టి మన జీవితాన్ని నడిపించుకోవాలి. దేవుడి కృపావార్తను దీవించునుగాక.
మహోన్నతుడవైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే స్తుతి, నీకే ఆరాధన, నీకే సమస్త ఘనత మహిమ ప్రభావంలో ఆరోపిస్తున్నాము. అవును ప్రభా, ఈ లోకంలో తండ్రి మేము మాకున్నటువంటి అనేకమైన గొప్ప గొప్ప భాగ్యాల కంటే కూడా నిన్ను మాత్రమే మేము మా ముందుంచుకొని నీ కొరకు మాత్రమే మేము జీవించగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా జీవితాలలో మేము తీసుకున్నటువంటి నిర్ణయాలు నీకు అనుకూలమైనవిగా ఉండడానికి, నీకు మహిమ తెచ్చేవిగా ఉండడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాము. అవును ప్రభా, మోషే తల్లిదండ్రులు మోషే కొరకు తీసుకున్నటువంటి నిర్ణయాలను ఎంతో గొప్పగా మీరు ఆశీర్వదించారు. ఆ విధంగా మోషేను ఒక గొప్ప నాయకుడిగా మీరు తీర్చిదిద్దారు. మోషే యొక్క జీవిత విధానం అంతా కూడా ఎంతో గొప్పది. అతడు నీ ఇల్లంతట్లో సాత్వికుడు అని నిర్ణయించి నీవు చెప్పగలిగావు తండ్రి ప్రభా. ఆ విధమైనటువంటి గొప్ప ఘనతను అతడు అందుకున్నాడు. అంతేకాదు ప్రభా, అతడు ముఖాముఖిగా ఒక స్నేహితునితో మాట్లాడినట్లు నీతో మాట్లాడినటువంటి ఆ సమయాలనంతా కూడా మేము జ్ఞాపకం చేసుకుంటే, ఆ విధంగా నీతో మాట్లాడడం వల్ల అతని ముఖ వర్చస్సు వెలిగిపోయి ప్రకాశించి ఇశ్రాయేలీలు అతని ముఖం వైపు తేరి చూడలేనంతగా అంత గొప్పగా చేశావు ప్రభా. నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు తండ్రి. అలాంటి జీవితము, అలాంటి గొప్ప గొప్ప సమయాలు మాకు కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మేము కూడా తండ్రి మా జీవితాలలో నీకు అనుకూలమైనటువంటి జీవితం జీవిస్తూ ప్రభా మా జీవితాలను మేము మలుచుకోవడానికి సహాయం చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా మా గురించి మేము తీసుకున్నటువంటి నిర్ణయాలైనా, మా పిల్లల గురించి మేము తీసుకునే నిర్ణయాలైనా నీకు మహిమ తెచ్చేవిగా, ఘనత తెచ్చేవిగా ఉండడానికి సహాయం చేయండి. విశ్వాసంను బట్టే ప్రతి నిర్ణయం కూడా మేము తీసుకోవడానికి కృప చూపించండి తండ్రి. పిల్లలకు మాకు మా పిల్లలకు అందరికీ కూడా విశ్వాసంతో జీవించడానికి నేర్పించడానికి తండ్రి మీరే మాకు సహాయం చేయండి. ఎందుకంటే విశ్వాసమునకు కర్తవైన దేవుడు నీవే తండ్రి. మా తండ్రి, నీ పైన మేము ఆధారపడి ఉన్నాము. మమ్మల్ని నడిపించమని, మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. ప్రతి నిర్ణయం మేము తీసుకునేటప్పుడు ఏ నిర్ణయమైనా సరే అది మంచిదా చెడుదా తండ్రి. మోషే చెప్తున్నాడు ఇశ్రాయేలీల ముందు మంచి చెడు రెండు కూడా, కీడు జీవము మరణము, ఈ రెండు కూడా వారి ఎదుట పెట్టి ఏది మీకు కావాలో అది ఎంచుకోండి అని చెప్తున్నాడు. మరి మా ప్రభా, మేము కూడా అలాంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఏది మంచిదో అదే, ఏది ఘనతనిస్తుందో, ఏది నీకు మహిమకరమో అలాంటి నిర్ణయాలు మాత్రమే మేము తీసుకున్న దానికి మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మరి ఇచ్చిన ఈ కృపావార్తను బట్టి నీకు వందనాలు తండ్రి. ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండండి. మేము చేస్తున్నటువంటి ప్రార్థనలు అంగీకరించండి.
మా అపరాధములను క్షమించండి తండ్రి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మా జీవితాలలో మేము చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా మీరుండమని, మేము తీసుకున్న ప్రతి నిర్ణయంలో కూడా మీరుండమని ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని నడిపించమని, నీ యొక్క జ్ఞానం చేత మమ్మల్ని నింపమని కూడా వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, ఈ దినము మాకు తోడై ఉండండి ప్రభా. మా పనిలో మాకు తోడై ఉండండి. మా పనిలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా, మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా నోటిని, మా మాటలను, మా క్రియలను సమస్తమును నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, విద్యార్థులను దీవించండి, వారికి చక్కటి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. వారి యొక్క చదువులో విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి తండ్రి. నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి. వారి ఎదుట అనేకమైనటువంటి మార్గములను తెరవమని ప్రభా, వారికి ఉన్నటువంటి కష్టాల నుంచి నాయన వారికి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అప్పుల బాధలతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతూ ఎంతోమంది నిరాశకు, నిస్పృహకు గురై, కృంగుదలకు గురై ఉంటున్నారు. అలాంటి వారిని అందరినీ లేవనెత్తమని, వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. మరి వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా దీవించి వారికి చక్కటి వివాహ సంబంధాలు కుదుర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న బిడ్డను దీవించి వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించండి నాయన. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. వారిలో ఉన్నటువంటి ప్రతి లోపంను సవరించండి, వారిని దర్శించండి, వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా దేవా ప్రభా, నీకు వందనములు చెల్లించుకుంటున్నాము. కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకోలాగున సహాయం చేయండి ప్రభా. వారిలో ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించమని, శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి ప్రభా. సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాము. వృద్ధులను, చిన్నారులను దీవించి వారికి కావలసినటువంటి మంచి ఆదరణకరమైన పరిస్థితులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యెరూషలేమును దీవించండి ప్రభా. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి తండ్రి. ఎవరెవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి స్వస్థత అనుగ్రహించండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి తగిన సహాయం చేసి నాయన వారికి కావాల్సిన స్వస్థత త్వరగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. భయంకరమైన పరిస్థితులలో మేమున్నాము. మా పరిస్థితులన్నింటినీ సరిచేయమని వేడుకొంచున్నాము. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరు నిన్ను అంగీకరించగలిగే కృపను దయచేయమని వేడుకుంటున్నాము.
రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి తండ్రి. దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారికి విడుదల అనుగ్రహించండి తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.